రాష్ట్రంలోని పేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గాజువాక శాసనసభ్యుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు విశాఖ జిల్లా గాజువాక అరవై ఏడవ వార్డులో రేషన్ దుకాణాన్ని ప్రారంభించి నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను మంత్రి నాదండ్ల మనోహర్ ను కలిసి పలు అభ్యర్థనలను విన్నవించడం జరిగిందన్నారు ఇందులో రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అందించడం అలాగే నూతన రేషన్ కార్డులకు మ్యారేజ్ సర్టిఫికేట్ల విషయంలో పునరాలోచించి విన్నవించడం జరిగిందన్నారు తమ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని నేడు వాటిని అమలు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు వచ్చిన తర్వాత ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో రేషన్ డిపోల వ్యవస్థ పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ విధంగా మేము చేస్తామని చెప్పేసి మేము ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఈరోజు ఆ వ్యాన్ల ద్వారా పంపే పద్ధతి గత ప్రభుత్వం పెట్టినటువంటి పద్ధతి వీధుల్లోనే నించోబెట్టి వారి ఇష్టానుసారం వారు టైంకి వచ్చి అందరినీ వీధుల్లో నించోబెట్టి ఏదైతే ప్రజలకు ఇబ్బందికర కలిగినటువంటిది లబ్ధిదారులకి ఇబ్బందికర కలిగినటువంటి పద్ధతి ఏదైతే గత ప్రభుత్వం పెట్టిందో ఆ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గద్ద దింపారు మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారము పాత పద్ధతిలోనే డిపోల దగ్గరే మేము రేషన్ పంపిణీ కార్యక్రమం స్వీకారం చుట్టానండి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ఉప ముఖ్యమంత్రి వర్యులకి బీజేపీ నాయకత్వానికి ముఖ్యంగా మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పైసాని ధనాన్ని ఏదైతే ఉందో దాన్ని వృధా కాకుండా కాపాడాలి ప్రతి పైసాని కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి ప్రజల మీద భారం పడకుండా ఉండాలి అలాగే దాని యొక్క సాటిస్ఫాక్షన్ అందరికీ ఉండాలి తృప్తికరంగా ఉండాలని ఒక ఆలోచన చేస్తున్నారు దానికి అనుగుణంగానే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం ఈరోజు ప్రజలు చాలామంది హ్యాపీగా ఉన్నారు డీలర్స్ హ్యాపీగా ఉన్నారు డీలర్స్ ఎందుకు హ్యాపీగా ఉన్నారంటే గతంలో డీలర్ షాప్ ముందే వీళ్ళు పంపిణీ చేసేవారు దాని లక్ష్యం ఎలా చేరుకుంటుంది ఎక్కడైతే కొంచెం దూరంగా డీలర్ షాప్ నుంచి చాలా దూరంగా ఉన్నారో అక్కడ నుంచి రావడం కష్టమవుతుందంటే అక్కడ ఏదో మనం ఆల్టర్నేట్గా చూడాలి డిపో వాళ్ళకే చెప్పి ఆ దగ్గరికి వెళ్ళి పంచమని చెప్పాలి తప్ప ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడేటట్టు చేయడం మంచి పద్ధతి కాదు ఈరోజు ఈ డిపోల ద్వారా పం పంపిణీ చేసడం వల్ల సివిల్ సప్లైస్కి ఎనిమిది వందల కోట్ల రూపాయలు వృధా అవుతుంది సాదా అవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తాను దీనివల్లే నేను మరొక మారు దీన్ని స్వాగతించినటువంటి ప్రజానికానికి అలాగే మాట మాకు ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి చేసినందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వర్లకి ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పెట్టిన నమస్కారం డీలర్లకు ఎటువంటి సజెషన్ ఇస్తారు మేము డీలర్లకు ఒకటే చెప్తామండి మీరు కేవలం అందరూ నా దగ్గరికే రావాలని పెట్టుకోవచ్చు మీకు డేటా ఉంటుంది మీ దగ్గర బాగా ముసలి వాళ్ళు ఉంటారు ముతక వాళ్ళు ఉంటారు వాళ్ళు మన దగ్గరికి రానటువంటి పరిస్థితి ఉంటుంది అలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాల్సి ఉండగలు అలాగే దూరం ప్రాంతంలో ఉన్నారు ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉందా అనుకోండి ఇక్కడ ఎక్కడ కూడా లేదు అంత దూరం ఉందనుకోండి అలాంటి దగ్గరికి మీరే వెళ్ళి మీరే కొంత కాస్త ఓపిక్గా వెళ్ళి అక్కడ పంపిణీ చేసేటట్టుగా అంటే తుదిగా మేము చెప్పేసి డీలర్స్ అందరూ కూడా ప్రజలకి తృప్తి కలిగేటట్టుగా సాటిస్ఫాక్షన్ ఉండేటట్టుగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది ఇది అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి కనుక ఇది మీరు అందరి కూడా డీరాస్ అందరికీ కూడా నేను మన చేస్తాను నాకు ఈ అవకాశం చెప్పడానికి కానీ వ్యాన్లే యూజ్ చేసుకుంటారా కాకపోతే వ్యానుల వల్ల ఎనిమిది వందల కోట్లు భారం నేను అడిగింది అది అది వాడు వాళ్ళు ఇప్పుడు అవృద్ధులకు కానీ లేకపోతే అమ్మాయిలకు కానీ నేను అప్పుడే అడుగుతానండి మేము వాడే చెప్తున్నాము అది వాడు బాధ్యత మేము డిపోకి చేరి చేరివేయడం వరకే మా బాధ్యత ఓకే అక్కడ నుంచి డిపో మేనేజ్ డిపో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో